చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయనా. లెంత్ వచ్చేసరికి 14 ముప్పావు, అంటే పావు తక్కువ 15, 15.5 పెడితే సరిపోద్ది, ముప్పావు ఇంచు కలిపి. ఓకేనా?
పొడవు.
కొంచెం దూరంలో మళ్ళీ 15.5,
మేడం లెంత్ 14.
ఇది మళ్ళీ కొంచెం దూరంలో ఉన్నది మనం మళ్ళీ తర్వాత మారిపోకుండా ఉంటది.
ముప్పావు. మా లైన్ కొట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది దాన్ని.
14 3/4.
అలా పెట్టుకుంటే
ఓకేనా? ఓకేనా? లైన్ కొట్టుకోవడానికి
పావు అంటే 1/4.
ఏం రాసింది చూడు, 5 షోల్డర్ 5, ఆమ్ డౌన్ 5.5.
పావు తెలుసు, హాఫ్ అంటే 1/2.
చూడండి అమ్మ, కొంచెం జాగ్రత్తగా చూడండి.
ఆవిడ మెజర్మెంట్ బట్టి. ఈవిడ ఎవరో నా మీద కొంచెం సన్నగా ఉన్నారు ఈవిడ. అంతే కదా.
అంత సన్నమే, 5.5.
కిందకి 5.5.
ఇప్పుడు చెస్ట్ 32 అంటే ఎంత? 1 పార్ట్ 8, 1.5 ఖర్చు. ఓకేనా? ఇక్కడ షోల్డర్ 5 పెట్టాం కదా, 5 ఇక్కడే పెట్టింది. ఓకే. ఇప్పుడు నడుము వచ్చేసరికి 26, 26 అంటే 1 పార్ట్ ఎంత? 6.5 అంతేనా? 1 inch dots, 1.5 ఖర్చు. ఓకే, చిన్న సైజు బుట్ట చేతులు.
32.
చెస్ట్ 30 చిన్న సైజ్.
ఓకేనా? ఇది చూడండి, కార్నర్లో 1.25 మార్క్ చేయండి. ఓకే, ఈ స్కేల్ తీసుకుని దీన్ని ఎలా పెట్టండి చూడండి, కింద టచ్ అవ్వాలి, ఇటు టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇటు 32, waist
Madam chest 32.
32.
26. ఇప్పుడు ఎలా ఉందా ఇలా ఇది చూడండి, ఈ గీత టచ్ అవ్వాలి, సైడ్ టచ్ అవ్వాలి, 1.25కి టచ్ అవ్వాలి, ఇవన్నీ చూడాలి.
ఈ గీతను టచ్ అవ్వాలంటున్నారు.
ఓకేనా? చూస్తే ఇదిగో చూడండి, ఆర్మ్ హోల్ 7 రావాలి, వచ్చిందా లేదో చూద్దాం. 7 ఎట్లా? ఇదిగో 7. ఓకేనా?
వచ్చింది సార్.
ఎలా చూడండి, 7 ఎలా మనకు తెలుసు కాబట్టి 7 అంటున్నారు, తెలియకపోతే 32 divided by 4 8, 8 - 1 is equal 7, arm hole 7 ఎట్లా రావాలి. ఓకేనా? ఇలా పెట్టేసి
అలా రాకుండా ఒకవేళ ఎక్కువ వస్తే బ్లౌజ్ బట్టి అలా పెట్టవచ్చా?
తగ్గించుకోవాలి.
ఎక్కువ వస్తే అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఒకవేళ వెరీ గుడ్ మంచిదే, ఒకవేళ ఓకే వెరీ గుడ్ కాదంట్లా.
ఎక్కువ వస్తే
ఇప్పుడు
ఇక్కడ కాదు, వాళ్ళు ఆది బ్లౌజ్కి ఇస్తారు కదా.
అది ఎక్కువ వస్తే అంటే వాళ్ళకు లూజ్ ఉందా, మనం ఏదో ఒకటి అడుగుతాం కదా, మన లూజ్ మనకు తెలుసు కదరా, మనం కొంచెం నాలెడ్జ్ ఉంది. ఓకేను. ఇప్పుడు 7.5 ఉంది వీళ్ళకి, నడుము చూస్తే 26 ఉంది, నడుము చూస్తే 26 ఉంది, ఇక్కడ ఏమో 7.5 ఉంది. అయితే చెస్ట్ 34 అయ్యి ఉండొచ్చు అనుకుందాం, అవునా కాదా మనకు తెలియదు. హ్యాండ్ లూజు చూడాలి, లేదా చెస్ట్ పార్ట్ దగ్గర ఇదిగో ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్లౌజ్ ఉందా, ఇప్పుడు మనకేం తెలియదు కాబట్టి ఇప్పుడు చెస్ట్ పార్ట్ దగ్గర ఇప్పుడు ఇక్కడ ఉందా, ఈ ప్లేస్ నుంచి చంకలో నుంచి ఇక్కడ నుంచి ఇలా కొలవాలి. ఇలా కొలిస్తే ఇది 9 వచ్చింది, అక్కడ కూడా 8.5 వచ్చిందా, 34 చెస్ట్ కరెక్టే.
హ్మ్.
ఓకేనా? 7.5 వచ్చింది ఆమ్ హోల్ అంటున్నావు కదా, 7 కాదంటున్నారు. ఇట్లా కొలిస్తే 8.5 వచ్చిందా? 8.5 వస్తే 34 చెస్ట్. ఒకవేళ ఇక్కడ 8 వచ్చిందా, అక్కడ హ్యాండ్ దగ్గర లూజ్ ఉండొచ్చు, లేదా అమ్మాయి చేతులు లావు ఉండి ఉండొచ్చు, బాడీకి మించిన చేతులు ఉండొచ్చు. అట్లా అన్నీ చూడాలి. అప్పుడు అలా అప్పుడు ఉండు అలాగ వస్తే హ్యాండ్ లూజ్ కూడా చూడాలి.
అట్లా వస్తే మరి ఎంత పెట్టాలని?
హ్యాండ్ లూజ్ అక్కడికి వచ్చేసరికి 5.5 ఉందా?
హ్మ్.
5.5 ఉంటే నిజమే చేతులు లావు అని అర్థం. 5 ఉందా? లేదు, చంకలో లూజ్ ఉందని అర్థం. ఇన్ని చూడాలి.
కొన్ని చూసుకోవాలి.
ఒకళ్ళు ఒక్కోలా కొడతారమ్మ, ఇన్ని చూడాలి.
హ్మ్.
ఉంటేనేమో 5.5 ఉందంటే 5.5 అని ఎలా చెప్తామంటే ఎక్స్పీరియన్స్తో వస్తుంది. మనం స్టడీ చేస్తాం ఈ సైజుకి ఎలా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి కొంచెం పిల్లల్ని చూస్తే పెద్ద అయిన తర్వాత వీళ్ళు వీళ్ళలాగా ఉంటారు, వీళ్ళు వీళ్ళలాగా ఉంటారు అని చెప్తాం.
హ్మ్.
అలాగే ఇప్పుడు మనం కూడా దీన్ని బట్టి చెప్పుకుంటూ వెళ్తాం. ఈ సైజు వీళ్ళు ఈ సైజు ఇలా ఉంటే ఈ చేతులు ఎంత ఉంటాయి అని ఒక లెక్క వచ్చింది. చేతులు ఆమ్ హోల్ 7.5 అంటే ఆమ్ హోల్ -2 వేస్తే హ్యాండ్ లూజ్ వచ్చింది షార్ట్ హ్యాండ్ దగ్గర. ఓకేనా?
హుహు.
7.5 -2 అంటే 5.5 అట్లా వస్తుంది.
చూసుకో
అంటే మనం స్టడీ చేస్తే తెలుస్తుంది అవన్నీ.
చూస్తాను.
మీరేం కాకుండా అమ్మయ్య వచ్చాము ఇవాళ అయిపోయింది అన్నట్టు ఉంటున్నారు, అందుకే అలా రావట్లేదు. ఓకే, అర్థమైందా? ఇప్పుడు నీకు 7.5 కావాలి, చెస్ట్ 32నే, కానీ అమ్మాయి చేతులు లావు, 7.5 కావాలి. అదిగోమ్మా దా ఇటు చూడు. ఇప్పుడు ఆమ్ డౌన్ హాఫ్ ఇంచు దించాలి, 7.5 కావాలి కాబట్టి 7 వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు దించితే 7.5 వచ్చింది. ఎలాగో చూపిస్తాను. ఓకేనా? ఇయే తెలియాలి మనకి.
కిందకి దించాలి.
ఓకేనా? ఇది చూడండి, 1.25 పెట్టేసేయండి కార్నర్లో. ఓకే చూడండి, ఇక్కడ దీనికి టచ్ అవ్వాలి, ఇలా పెట్టాలి. ఓకేనా?
ఇట్లా
ఇప్పుడు 7.5 వచ్చిందా లేదో చూద్దాం. 7.5 వస్తే కరెక్ట్. ఓకేనా?
ఇప్పుడు కౌసల్య గారు ఇది పెంచారు కదా, షోల్డర్ పెంచారు అప్పుడే.
7.5 వచ్చింది. చంక డౌన్ పెంచాం,
చంక డౌన్ ఇదే కదా షోల్డర్, చంక ఆర్మ్ డౌన్ పెంచారు అది.
చెస్ట్ ఉండు, ఆమ్ డౌన్ పెంచాం. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, చెస్ట్ 32నే, చంక రౌండ్ 7 లేదు 7.5 ఉంది అంటుంది.
అవును.
ఉందంటే ఏం చెయ్యాలనేది ఇది అర్థమైందా? ఇప్పుడు ఎలా ఉందా, దీన్ని ఇలా పెట్టేసి ఇలా 7.5 ఇది. ఒకవేళ ఓకే మీరందే కరెక్ట్. ఒకవేళ అమ్మాయికి చెస్ట్ 32నే కానీ 7 లేదు, చంక రౌండ్ 6.5 ఉంది, చేతులు సన్నగా ఉన్నాయి, బాడీని మించి చేతులు, అప్పుడు ఏం చెయ్యాలి?
హ్మ్. అప్పుడు
ఓకే వెరీ గుడ్, ఏం లేదు. అప్పుడు ఏం చేయాలి, 5 పెట్టాలి. మ్యాచ్ అయితే ఒకలాగా, మ్యాచ్ అవ్వకపోతే ఆమ్ డౌన్ 5 పెట్టాలి.
షోల్డర్ అయితే పెట్టారు. 5.
ఆర్మ్ డౌన్
హుహు.
ఇదిగో చూడండి,
ఓకే.
ఇప్పుడు చూడండి ఒక ఆకారం వచ్చింది, ఎంత ముద్దుగా ఉందో, ఏదో మనం గీసినట్టుంది.
హ్మ్.
ఇదిగో చూడండి అమ్మ, 6.5 వచ్చిందా?
6.5 వచ్చింది.
కిందకి దించితే 7 వచ్చిందా? ఇది 6.5 చూడండి, ఇది 6.5 లైను, ఇది 7 లైను, ఇది 7.5 లైను.
7.5 లైన్.
అది అంటే పైకి వెళ్తే ఒకలాగా, కిందకు వస్తే ఒకలాగా, ఇవి తెలియాలి, చూసుకో. అందుకే నేను ఎప్పుడు చెప్పినా చంక రౌండ్ వచ్చిందా లేదో, వస్తే వెరీ గుడ్ అంటాను. రాకపోతే మనకు కావాల్సినంత రాకపోతే ఎక్కువ కావాలంటే పెంచాలి, తక్కువ కావాలంటే తగ్గించాలి.
తగ్గించుకోవాలి, లేదంటే పెంచుకోవాలి, తగ్గించాలి.
ఎంత ఎక్కువ కావాలో అంత పెంచాలి, ఎంత తక్కువ కావాలో అంత తగ్గించాలి. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అర్థమైందా? Thanks రా.
మేడం ఇది కట్ చేయాలా?
ఇప్పుడు నెక్ విడ్త్ ఎంత? 4.5. 4.5 అంటే కింద పావించి పైన పావించి 5 పెట్టండి. ఓకేనా? ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి 2.25 సరిపోద్ది. ఓకేనా? 2.25 సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ 2.25 పెట్టాం కదా, ఇక్కడ 2.5 పెట్టండి. ఒక పావించి ఎక్కువ, అంతకన్నా ఎక్కువ వద్దు. ఓకే చూడండి, ఇలా క్రాస్గా వచ్చింది.
ఎవరి బ్లౌజ్ అయినా మనం ఇక్కడ దీని మీద ఒక హాఫ్ ఇంచు పెట్టాలి కింద.
ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి. ఒకవేళ అలానే అనుకోకూడదు.
నెక్ బట్టి.
ఇంకోటి చెప్తాను. అవతల వాళ్ళు బ్లౌజ్ ఇస్తారమ్మా, ఇచ్చినప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, ఇది రౌండ్ తీగ ఇక్కడ ఈ చంక నుంచి ఇక్కడ ఎంత ఉందో కొలుచుకోవాలి. కొలుచుకుని దానికంటే ఒక పావించి ఇది ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అదొక పద్ధతి. ఓకేనా?
పైన 2.5 తీసుకుంటే కింద 3 తీసుకుందాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుని ఎంత వచ్చింది అనుకో, ఇప్పుడు ఇది కుట్టినప్పుడు ఇక్కడికి వచ్చేసింది కదా, సరిపోద్ది. అలా కూడా చూడాలి. లేదా రౌండ్ కొలుచుకోవాలి. ఇప్పుడు రౌండ్ కొలచమంటున్నాను చూడండి, ఇలా ఉందా, ఒక పావించి స్టిచ్ చేస్తాం. ఇప్పుడు మార్కింగ్ ఇలాగే పెట్టుకోండి, డాట్లోనే ఇలా పావించి పావించి పెట్టేసేయండి. ఓకే, పెట్టేసిన తర్వాత ఇది వదిలేసి పావించిని కొలవండి. ఇట్లా పెట్టేసి ఎంత వచ్చింది? 12.5, 12.75 వచ్చింది. అంటే ఎంత వచ్చింది? 25, 25.5 వచ్చింది నెక్ ఫుల్ రౌండ్.
నెక్
మీరు షోల్డర్ దగ్గర నుంచి ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్కి బ్యాక్ నెక్ కొలిస్తే 25.5.
మనం అది అలా ఆ బ్లౌజ్ కొలిస్తే తెలుస్తుందా మేడం? అది తెలియదు.
ఇది తెలీదు, ఇది వేరే మోడల్గా రౌండ్కే తెలుస్తుంది. ఓకేనా? అర్థమైందా? అట్లా చూసుకోవాలి. ఓకే, ఇది మనం ఏం కావాలి, యువతలు ఇది ఎంత ఉంది అవతల వాళ్ళది, అట్లా అన్నీ ఇంపార్టెంట్. కొంతమంది నాది ఎలా ఉందో నాకు అలాగే కుట్టండి అంటారు, అలాగే కుట్టాలి.
మేడం చూడండి ఇలాగే అన్నావు.
అప్పుడు ఇన్ని చూడాలి, కనపడతలేదు. ఇది ఒకవేళ నెక్ ఎంత బ్రాడ్ వద్దు అనుకుంటే 2 పెట్టేసేయండి. ఇక్కడ 2.25 పెట్టండి, మీ ఇష్టం, మీరు వేసుకునే దాన్ని బట్టి. వీళ్ళు వేసుకోగలరు కాబట్టి పెట్టాను. ఓకేనా? ఇది బాగా అర్థమైందా? ఎప్పుడన్నా సరిపోకపోతే ఇట్లా. ఇప్పుడు ఇంకో మిస్టేక్ ఏం చేస్తున్నారంటే అది చెప్తానే. ఇప్పుడు మీకు చంక్రం ఉండి ఇలా పెడుతున్నారమ్మ, ఇప్పుడు 7 అని చెప్పాను, మీకు 7.5 కావాలి. మీకు 7.5, 7.5 అయితే ఆమ్ డౌన్ని దించట్లేదు, ఈ భాగాన్ని దించకుండా ఏం చేస్తున్నారంటే మిస్టేక్స్ ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ చంక్రౌండ్ కుట్టేసిన తర్వాత ఇట్లా కొలుచుకుని 7.5 ఇక్కడికి వస్తుంది కదా, ఇలా కొలిస్తే ఇక్కడ కుడుతున్నారు. ఇక్కడ కుట్టడం వల్ల ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్లో లూజ్ వచ్చేసి షోల్డర్ జారిపోతాయి. ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది కదా, ఇది 8.5 అయిపోతుంది కదా, 34 అయిపోతుంది ఇది. ఇదేమో 32నే కావాలి, ఇది వచ్చేసరికి 7.5 కావాలి. అంటే ఏం చెయ్యాలి, కిందకు దించుకుని ముందే సెట్ చేసుకుని మనం కుట్టాలి. అంతేకాని 7.5 కావాలి కదా నాకు బ్లౌజ్ ఎక్కట్లేదు చేయలేదు అని ఏం చేస్తున్నారంటే ఇక్కడ పెట్టేసుకుంటున్నారు, అప్పుడు ఇది జారిపోతుంది. అది కుదరదు, ఎంత సరి చేసినా అదే ప్రాబ్లం వచ్చింది. కటింగ్లోనే ముందే మార్చుకోవాలి మనం. ఓకేనా, అర్థమైందా? ఇవి చాలా ఈజీగా లాజిక్లు తెలిస్తే ఈజీగా ఉంటుందిరా. మనం ఎలా పడితే అలా కుట్టేస్తామంటే కుట్టేస్తున్నాం కాదు.
మళ్ళీ ఒకసారి డ్రా చేయండి, లోపలికి వెళ్ళి డ్రా చేసి అప్పుడు ఒకసారే కదా ఇది చేశారు, మళ్ళీ ఒకసారి గీయండి, అప్పుడు కట్ చేయండి.
ఓకేనా, అర్థమైందా? అలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్. అప్పుడు ఏంటంటే మీరు ఇంక ఇబ్బంది పడే అవసరం లేదు, ఏ బ్లౌజ్ అయినా కుట్టగలరు.
మళ్ళీ ఫస్ట్ నుంచి లెంతలు అవన్నీ తీసుకొని కట్ చేయండి.
ఇప్పుడు నాది మధ్యలోదమ్మా,
మధ్యలో
మధ్యలో
నాది మధ్యలోది మళ్ళీ
7 కదా.
అందరికి ఇలాగే ఉంటాయి అని డౌట్ వస్తుంది. అందరికి ఇలా ఉండవు, ఆ విషయం మనకు తెలియాలి.
ఉండవు.
అందరూ ఒకేలాగా ఉండరు. అందుకే కదా ఒకళ్ళ దగ్గర నప్పుతున్నాయి ఒకళ్ళ దగ్గర నప్పం అంటారు. అందరికీ మనం కుట్టలేము అలా అని. టైలర్స్ ఎంతమంది ఉన్నా సరిపోదు, పండించే వాళ్ళు ఎంతమంది ఉన్నా సరిపోదు, తినేవాళ్ళు తింటానే ఉంటారట, కుట్టేవాళ్ళు కుడతానే ఉంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇది అందరూ కుడుతున్నారు, మేమెవరికి కుట్టమంటున్నారు, డైలాగ్ వస్తుంది, మాకెవరు ఇస్తారు అంటున్నారు.
మాకెవరు ఇస్తారు?
ఎవరికి ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ఇస్తారమ్మా. ఓకేనా? ఇది ఒక డైలాగ్ వస్తుంది, ఎక్కువ వింటున్నాను, అందరూ కుడుతున్నారు కండి మాకెవరు ఇస్తారు అంటున్నారు.
ఆవిడ మీనా అమ్మాయి ఉందండి, ఎప్పుడు అలాగే అనేది
అందరూ కుట్టినా అందరికన్నా బాగా కుట్టండి, ఇస్తారు కదా. అది అసలు మనం కుట్టగలి ఒకటిరా, ఒకళ్ళు వచ్చారు అంటే అలా ఉండిపోతారమ్మా, ఇంకోళ్ళని తీసుకొస్తారు వాళ్ళు వెళ్ళి.
కనిపిస్తుంది పువ్వు పెట్టినట్టు.
అంతేగాని మనం కుట్టే దాంట్లోనే ఉంటుంది మొత్తం. ఓకేనా? ఇది ఈ రౌండ్ బాగుంటుంది, చిన్నగా పెడితే ఎక్కువ బ్రాడ్ వస్తుంది. ఓకేనా? యూ షేప్ లాగా వస్తుంది. ఇప్పుడు బోట్ నెక్కల వాటికైతే మారిపోద్ది, కానీ వీటికి ఇలాగే చూడండి, వీలు మార్క్ చేసేయండి. ఇలా పట్టుకోండి, గ్రిప్ బాగా దొరికిద్ది. ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఓకేనా? కాట్ పెట్టేసేయండి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ చెప్తాను. బుట్ట హ్యాండ్స్ చెప్పేటప్పుడు పేపర్ మీద చెప్తాను, లేదా ఇక్కడే చెప్తాను, ఈజీగా చెప్తాను. క్లాత్ మీద చిన్న అడ్జస్ట్మెంట్ చేసి చెప్తాను. ఓకేనా?
బుట్ట హ్యాండ్స్
చూడండి బుట్ట హ్యాండ్స్ చూడండి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేయండి.
ఇంకా అమ్మాయిలు కూడా బుట్ట హ్యాండ్స్ అనే పెట్టండి మేడం. తెలియదు నార్మల్.
ఓకేనా? చూడండి బుట్ట హ్యాండ్స్, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 5. ఓకేనా? హ్యాండ్ లెంత్ 5 అంటే దానికి పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి కలపాలి, కానీ గుర్తుపెట్టుకోండి పైన హాఫ్ ఇంచే సరిపోద్ది, కింద ఏం క్లోజ్ అవ్వదు, దాన్ని కప్పెడతాం క్లాత్ని. పైన హాఫ్ ఇంచి ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు పోయింది, కింద క్లోజ్డ్ బుట్టకైతే ఏమి ఖర్చు పోదు, దాని కింద నుంచి కుట్టేసి మళ్ళీ తిప్పేసి కుట్టేస్తాం, అందుకే ఏం పెట్టవసరం. 5 పెడితే 5.5 సరిపోద్ది.
కింద పావు కుడతాం కాబట్టి.
కుట్టము, పావు కుట్టము, క్లోజ్ పెట్ట 5.5.
కొట్టమని బుట్ట పెట్టాం.
ఓకేనా? 5.5 పెట్టేసేయండి. ఇప్పుడు పఫ్ అంటున్నాను కదా, బుట్ట అంటున్నాను కదా, చిన్న బుట్ట, 5 2.5 సరిపోద్ది. ఓకేనా? 2.5 2 సరిపోద్ది. కొంచెం దూరంలో మళ్ళీ 5.5 మార్క్ చేసి మళ్ళీ 2.5. ఓకేనా? ఇలా మొత్తం ఎంత వచ్చింది? 8 వచ్చింది. ఓకే, 8 మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి చూడండమ్మా, 5.5 7 అంటున్నాం కదా ఆమ్ హోల్, ఆమ్ హోల్ 7. ఇది చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. 1.5 ఖర్చు, 1.5 ఖర్చు కావాలి ఇటు నుంచి నాకు. ఇక్కడ నుంచి 7 ఇంచులు మార్క్ చేయండి. ఇక్కడికి వచ్చింది 7 ఇంచులు మార్క్ చేసాం కదా, ఇక్కడికి వచ్చింది కదా. దీన్ని అంటే పేపర్ మీద చెప్తున్నాను, ఎప్పుడు పేపర్ ఎందుకులే అని చెప్పి ఇప్పుడు దీని మీదే చెప్తున్నాను. ఓకేనా? ఇలా 2 ఇంచులు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనకు బుట్టకి ఒక 2 ఇంచులు ఉంటే సరిపోద్ది కదా. ఇక్కడ నుంచి చూడండి, బుట్టకు 2 ఇంచులు, ఇదిగో 2 ఇంచులు సరిపోయింది. 2 ఇంచులు పెట్టేసి ఇది అసలుది చెయ్యి ఇక్కడి నుంచి మళ్ళీ మార్చేసి చూపెత్తున్నాను చూడండి. 2 ఇంచులు పెట్టేసేయండి, అంటే ఇది సరిపోయింది చిన్న చెయ్యి వాళ్ళే, ఇది జరిపినా కానీ నాకు అడ్జస్ట్ అయిపోయింది. చూడండి, ఇక్కడి నుంచి 7 ఇంచులు, ఇక్కడ నుంచి 1.5, ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ 5.
ఆమ్ హోల్ ఇప్పుడు 1.5 అనేది మీరు కిందకి తీసుకున్నారు.
నేను ముందు తీసుకున్నాను కానీ అడ్జస్ట్ చేస్తే కరెక్ట్గా సరిపోయింది చిన్న సైజు వల్ల. అదే 8 ఆమ్ హోలు 9 అయితే సరిపోదు, ఇట్లా మనం ఓపెన్ చేసి చెయ్యాలి. ఇప్పుడు ఏమంటున్నామో చూడండి, ఇప్పుడు ఆమ్ డౌన్ వచ్చేసరికి 3 మార్క్ చేయండి.
కౌశల్య గారు.
ఇక్కడ దీనికి ఆమ్ డౌన్ 3, ఇది బుట్ట కోసం కదా మనం తీసుకుంది. ఆమ్ డౌన్ 3 మార్క్ చేయండి ఇలా. ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసరికి 7 మార్క్ చేయండి. ఓకేనా? 1.5 ఖర్చు. ఇక్కడ 1.25 మార్క్ చేయండి. నేను ఏం చేశానంటే ఈ లైన్కి తీసుకున్నా, ఇది పఫ్ పెట్టినప్పుడు 2 తీసుకుంటున్నాను ఒకేసారి, కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది.
పట్ల
ఓకేనా? ఇదిగో చూడండి ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా పెట్టండి, దీన్ని ఇలా మార్క్ చేయండి, దీన్ని ఇలా. ఇప్పుడు బుట్ట అంటున్నాం కదా, 2 ఇంచులు పెట్టాం కదా, 4 ఇంచుల దగ్గర నుంచి బుట్ట పెట్టడం మొదలు పెట్టాలి. ఇక్కడ 2 తీసుకుని 2, 4 ఇంచులు. ఇప్పుడు స్కేల్తో లైన్ డ్రా చేయండి.
ఓకేనా? 1.5 ఖర్చు.
అక్కడ ఎవరికైనా 2 ఇంచులు పెట్టినప్పుడు 4 ఇంచులా?
4, 2 పెడితే 4. అయితే ఏంటంటే మళ్ళీ మీరు ఇంకోటి మిస్టేక్ చేస్తున్నారు.
2.5 పెడితే
2.5 పెడితే 2.5 పెట్టుకో, ఏం కాదు. ఇది చూడు, మీరు ఏం చేస్తున్నారంటే బుట్ట పెట్టేటప్పుడు ఇట్టా పెట్టేసి ఇది ఇట్లా పక్క పక్కన రావాలి. అలా కాకుండా లోపలికి వెళ్ళిపోయిందా 4 ఇంచులు రాదు, 2 ఇంచులు రాదు. మళ్ళీ పెట్టినప్పుడు తగ్గిపోద్ది కదా, లోపలికి వెళ్ళిపోద్ది. మీరు అలా కాకుండా ఇలా పెట్టి మళ్ళీ ఇక్కడెక్కడో ప్రిల్లు పెడితే ఎక్కువ వచ్చేసింది. అంతే, పక్క పక్కన రావాలి, దేని కిందకి వెళ్ళకూడదు, పక్కన రావాలి ప్రిల్లు.
కౌసల్య గారు ఇది ఇందాక నాది 6 పెట్టాను కదా, ఇది షోల్డర్ 5.5, ఇది హార్మ్ హోల్ 6 పెట్టాను కదండి, 6 కదా
ఓకేనా? 5.5. ఇదిగో 6. ఇది చూడండి, అర్థమైందా?
కరెక్ట్గా.
అర్థమైందా? మనం పెట్టేటప్పుడు కరెక్ట్గా పెట్టాలి. మనం ఒకసారి బుట్ట పెట్టినాక కూడా మీరు చంక రౌండ్కి సరిపోయిందా లేదో కొలుచుకోండి.
తర్వాత వచ్చి చెస్ట్ 36 9 కావాలి,
ఒకవేళ ఎక్కువ వచ్చిందా ఒక ఫ్రిల్ పెట్టినా, తక్కువ వచ్చిందా ఒక ఫ్రిల్ తీసేయండి. ఎంత తక్కువ వస్తే అంత
అంటే ఇప్పుడు 4 పెడితే సరిపోదంటారా?
సరిపోద్ది. ఇక్కడ సంగతి నేను చెబుతుంది పైన.
9 ఇక్కడ నుంచి ఖర్చుకి 1.5 అంటే 10.5.
ఓకేనా? ఇక్కడ కాటు పెట్టండి. దీనికి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదుగా, ఇది చూడండి, ఇది ఫోల్డ్ చేయండి, ఇక్కడ పెట్టండి. ఇక్కడ నుంచి బుట్ట పెట్టాలి. ఓకేనా? ఇక్కడ
ఉందంటే
తీసుకెళ్ళిపోండి. చూడండి, నెక్ పెడితే 4.5 కూడా చెప్పేస్తే అయిపోద్ది. ఇంటూ మార్క్ పెట్టేసండి. ఇదిగో చూడండి, ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. పెట్టేటప్పుడు ఫ్రిల్లు చూడండి, ఇది ఇటు నుంచి పెడతామా,
స్కేల్ ఇటు కదా, ఇలా తిప్పుకోవాలి కోలు.
బొట్టు పెట్టుకు ఇటువైపు.
ఇది ఇటు నుంచి పెడతాం, లెగుస్తుంది అప్పుడు బుట్ట. బుట్ట లెగవాలంటే అట్లా వద్దు లెగవద్దు అనుకుంటే ఇది ఇలా పెడితే ఇది కూడా ఇలాగే అనమాట, లెగవదు. ఓకేనా?
ఇప్పుడు అంటే కింద ఇలా పెడితే పైన కూడా ఇలా పెడితే ఇలా రివర్స్ పెట్టాలి.
అలా లెగవదు, సేమ్ ఉంటే లెగవదు. ఓకేనా? చూడండి, ఓకేనండి. ఇదిగోండి, ఇది చూడండి, ఫ్రంట్ అర్థమైందా?
ఫోన్ తిన్నారా?
ఇప్పుడు ఫ్రంట్ చూస్తాను, చూసాక అప్పుడు ఫ్రంట్ మళ్ళీ డాట్ చేస్తారు.
क्या करते मैं
ఓకే చూడండి, ఇలా క్రాస్గా వేయాలి. ఓకేనా?
फोन दिया
ఇదిగో ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి.
అది క్యాప్ ఎక్కడ పడుతుంది మేడం?
ఓకే, ఇదిగో చూడండి, ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి.
यो भले चढ़ यार नहीं सारा लगा तो नीचे लम्बा मिला गई था नहीं पकाओ करके तो चढ़ाते ना हो
ఓకే, ఇది కూడా అయిపోతే చూడండి, పావించి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావించి ఎక్స్ట్రా గీయండి.
दोनों
ఓకేనా? అమ్మా ఒక్క నిమిషం. ఇదిగో చూడు, 8.25 వచ్చిందా? 8 ఏమో 32 చెస్ట్, మనకు పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి కలపాలి అంతే.
नहीं कल भी ना कभी जाके कभी नहीं एक तो मना ही कलम लेके
ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5. ఓకే, 6.5.
उसको सुबह लगा दे दल को सब सुबह देखो सुबह कला टाइम कर कर।
ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని రౌండ్ తీసేద్దాం.
ఇదిగోండి
ముందు ఇలా ఉందా, ఇలా రౌండ్ తీసేయండి. వద్దంటే ఓకే, చంకలో వీల్ మార్క్ చేసుకోవాలి. చంకలో వీల్ మార్క్ చేసుకుని మనం లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఓకేనా? చూడండి, సైడ్కి వచ్చేసరికి 1 ఇంచు లేదా 3/4 ఇంచు ఉంటే సరిపోద్ది ఇలా. ఓకేనా? ఇలా ఉంచేసుకోవాలి. ఇలా ఉంచుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ 2 4 సమానంగా వస్తాయి. ఇప్పుడు 30 ఫర్ ఎగ్జాంపుల్ 26 అంటున్నాం నడుము, 6.5 బ్యాక్ పార్ట్లో 6.5 6.5 13 వస్తుంది, ఫ్రంట్ పార్ట్లో 13 వస్తుంది, అప్పుడు 26 వస్తుంది.
13, 26.
లేకపోతే ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్లో ఎక్కువ తీసుకుంటాం, ఫ్రంట్ పార్ట్లో తక్కువ వస్తుంది.
वो आगे कर लेते टाइम पकड़ता गाड़ी का नहीं काम करा है सालन पका डालो बोलते।
మీరు ఎక్కువ గమనిస్తే మనకు అక్కడ కనిపిస్తుంది. ఓకేనా? చంకలో నెక్ కట్ చేసేద్దాం, యాజ్ టీజ్గా కట్ చేసేద్దాం. ఓకేనా? చాలా ఈజీగానే కుట్టొచ్చు మనం.
మేడం ఇప్పుడు ఇది ప్రిల్ అంటే ఇప్పుడు ఇటు నుంచి ఇటు పెడతాం, మరి కింద ఎలా పెట్టాలి? మనం కింద స్ట్రైట్గా పెడతాం కదా.
కింద కూడా స్ట్రైట్గానే. ఒక్క నిమిషం చెప్తానా? ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే అమ్మాయి కొంచెం హైటే, సన్నగా ఉంటుంది కానీ హైటే. ఓకేనా? చెస్ట్ ఎంత? 32 అంతేనా? 32 అంటే హైటే అంటున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ కలపండి అంటే 8.5, 1.5, 2.5.
तुम्हें
ఇక్కడ 6.5 పెట్టాం కదా, మళ్ళీ 8.5, 1.5, 2.5, 12.5.
वो सीता पकड़ता अच्छा पका डालते था वो कल तो नीचे बैठ के
హైట్గా ఉంది కాబట్టి, పొట్టిగా ఉంటే మామూలుగా సరిపోద్ది.
ఈ 2.5 మనకి షేప్స్గా
हाँ, वो बैठ को लो मैं आपको में वो
కింద డాట్స్కి.
డాట్స్ వేయాలి.
बोलो मैं काम तो भी इतना
ఓకే చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి.
ఇందాక అలాగే కొట్టాను.
ఓకే, లైన్ కొట్టేసేయండి. ఇట్లా లైన్లు కొట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలా కొట్టేసి ఇప్పుడు 32 అంటే 10వ భాగం చూడండి, 3.2.
हाँ, वो बोलो सीता को जब बैठ के डालो वो बोले
3.2 అంటే 3 పావైనా కొంచెం అట్లాగే ఉంది కాబట్టి
बोलो है।
3
3.5. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు కలుపుకుని 3.5. 3.5కి ఇటు 1.25, ఇటు 1.25.
1.25 ఆటో
32 డివైడెడ్ బై 24 ఎంత వచ్చింది? ఓకేనా? పైన కూడా 3.5 మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ట్రయాంగిల్ ఫామ్ చేయండి, ఇట్లా ట్రయాంగిల్ కొట్టాలి. ఓకేనా? ఇప్పుడు దీనికి సమానంగా ఇక్కడ 1.33నా 1 1.25 సరిపోద్ది.
1.33.
ఓకే చూడండి, లేదు అంటే ఇంకోటి ఆప్షన్ చెప్తాను. ఇంకోటి 1.3 అనుకోండి, 1.3 1.3 ఎంత 2.6 ఇలా పెట్టేసుకుని ఈ రెండింటిని సెంటర్ చేసేసి ఒకటి 2.6 అంటే ఏం లేదు, గీతలో సగం వస్తుంది, పెద్ద ఏం కాదు. ఇలా పెట్టేసుకుని ఇలా ఇదిగో ఇట్లా ఇక్కడ ఒక వచ్చింది చిన్నది అంతే. అట్లా దాన్ని ఏముంది పెద్ద కన్సిడర్ చేయవసరం అలాంటి వాటిని, అందుకు చెప్తున్నాను. ఓకేనా? టేప్ అలా పెట్టి ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ ఇలా వేయండి. ఇప్పుడు కింద నుంచి 2 ఇంచుల పైకి మార్క్ చేసి ఇదిగో చూడండి, కింద నుంచి ఒక 2 ఇంచుల పైకి మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా మీరు ఏం చేస్తారంటే ఇలా ఎక్కువ తిప్పేస్తున్నారు. ఇలా తిప్పితే మనం కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు తిరగదు, గుంటల్లో వచ్చేసి. అలా తిప్పకూడదు, ఇలా తిప్పాలి. ఓకేనా?
హోల్ ఉందిగా, హోల్ దగ్గర నుంచి కింద.
ఇట్లా కూడా గుర్తు పెట్టుకుంటున్నారు అయితే వెరీ గుడ్, అంతే. ఓకేనా? అర్థమైందా?
ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు సరిపోయిందా లేదా, ఒకవేళ డౌట్ వచ్చింది అనుకోండి, సరిపోయిందా లేదా అని మీకు డౌట్ వచ్చింది అనుకోండి, చూడండి చిన్నది చూపిస్తాను. ఇక్కడ నుంచి ఉంది, ఎంత ఉందా, 3 ఉంది. 3 అంటే పావు తక్కువ 3, ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాచా పట్టి తీస్తాం కదా, 3. 3ని ఇక్కడ తెచ్చి పావు తక్కువ 3ని ఇక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత మనకి ఎంత అంటున్నాము, నడుము సైజు 6.5. 6.5కి ఇదిగో చూడండి 6.5, ఇక్కడ 1.5, ఇక్కడ పావు తక్కువ 2 ఇంచుల దాకా వచ్చేసింది మనకి. ఎక్కువే వచ్చింది, ఒక పావు ఇంచు, ప్రాబ్లం లేదు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ కాట్ పెట్టేసేయండి. ఇలా చెక్ చేసుకోవాలి, ఒక్కోసారి సరిపోదు. అన్ని సైజులకు ఒకటే పెట్టాలా అంటే కుదరదు. 1.25 పెడతాం, ఒక్కోసారి 1.5 కూడా పెడతాం. ఓకేనా. ఇప్పుడు చంకలో లోతు తీసేయాలి. ఓకేనా. కాట్ పెట్టేసేయండి, వీలు మార్క్ చేసేయాలి. అసలు షోల్డర్ జాగ్రత్తని జాగ్రత్తని అంటారు. ఎందుకు జాగ్రత్త? కరెక్ట్గా తీసుకుంటే జారు షోల్డర్. మనం నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, ఆమ్ డౌను అది ఎందుకు జాగ్రత్త అని చెప్పాను కదా. చంకలో 7.5 వచ్చింది, అప్పుడు చెస్ట్ లూజ్ పెరిగిపోతుంది కదా. అలాంటప్పుడు ఆమ్ డౌన్ అడ్జస్ట్ చేయకపోతేనే షోల్డర్ జారిపోతాయి అంతే. షోల్డర్ జారుతున్నాయి అంటే మెయిన్ ఏదన్నా ప్రాబ్లం ఉంది వచ్చారు మన దగ్గరికంటే షోల్డర్ జారిపోతున్నాయనే వస్తారు. ఎక్కువ ప్రాబ్లం ఏముందంటే ఒకటి ఇదిగో చూడమ్మా, వేసుకుంటే 6 నెలలు వచ్చేది, వేసుకోకపోతే 3 నెలలు వచ్చేది. అదే
అంటే కొంచెం తిక్కుగా ఉంది మేడం ఇట్లా.
అదేనమ్మా, వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో చూడండి, ఓకేనా. చూడండి ఇదిగో ఇలా దీని మీద పెట్టండి. ఓకేనా. ఇది ఇప్పుడు ఇది ఎక్కువ వచ్చేస్తుంది చూడండి, ఎక్కువ ఉంది, 3 ఉంది, 3 ఉంది కదా. నేను 3.5 తీసుకుంటాను. ఏం చేస్తాను చెప్తాను, చిన్న అడ్జస్ట్మెంట్. ఇప్పుడు అడిగారు కదా సైడ్,
3.5 తీస్తే అక్కడ ఉండదేమో,
నాకు వెళ్తుంది.
ఏం ఉండదు. ఇదిగో చూపిస్తాను.
ఎగస్ట్రా ఉండదు, వెనక తీస్తారేమో అయితే మీరు.
ఇంకే ఇదిగో పావు తక్కువ 3 ఉంది, 3.5 తీస్తాను, ఇక్కడ పావు ఇంచి తీసేస్తాను, చూపిస్తాను.
వెనక తీస్తారు.
సరే అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి అమ్మ, ఇదిగోండి ఇట్లా ఉంది కదా, ఒక్క పావు ఇంచు ఇక్కడ తీసేస్తున్నాను.
ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా తీస్తారు.
బ్యాక్ పార్ట్లో షేప్ తీస్తాను. ఏంటి చూసారా, ఇక్కడ తీసాను, ఇదిగోండి మొక్క
ఇలా కట్ చేస్తాను.
చూడలేదు. ఓకే, షేప్ తీసారు.
షేప్ తీసాను, ఇది ఇట్లా ఉంది తీసాను.
ఇందాక అడిగా నేను బ్యాక్ పార్ట్లో మనం తీసారు కదా.
అదే అప్పుడప్పుడు తీస్తాం, సిచ్యువేషన్ బ్యాడ్ అయితే తీస్తాం. ఇది చూడండి 2.5 ఉంది, 2.5 అంటే ఇంచు కలిపితే సరిపోయింది, 3.5 షేప్ బెల్ట్ సరిపోయింది. ఓకేనా, 3.5 తీస్తాను.
మేడం మరి ఇక్కడ ముడత ఎందుకు వస్తాయి? కరెక్ట్గా సరిపోయేలా.
ముడతలు ఎక్కువ ఎందుకు వస్తాయి అంటే ఎక్కువైపోతే ముడతలు వస్తాయి, లెంత్ ఎక్కువైపోయిద్ది కదా, రాదు.
ఇప్పుడు అలా కట్ చేసినాక రాదు కదా.
ఇలా కట్ చేస్తే లెంత్ ఎక్కువైపోయినప్పుడు ఇలా కట్ చేయాలి సైడ్కి. ఇక్కడ ఉండాలి నీకు వెనక వీపు దగ్గర ఉండాలి, వెనక సైడ్.
ఆ వీపు దగ్గరే ముడతలు వస్తున్నాయి, ఇక్కడ ఇక్కడ వెనక్కి.
అదే ఈ సైడ్కి ఇది ఇలా తీస్తే ముడతలు రావు. లెంత్ ఎక్కువైపోవడం వల్ల మనం ఏం పొట్టిగా ఉన్నాం అనుకోండి, లెంత్ ఏమో ఎక్కువ పెట్టేసుకుంటాం.
అమ్మకి అలాగ అయ్యింది.
అలా పెట్టేసుకున్నప్పుడు ముడతలు వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇలా తీసేయాలి క్లాత్ని సైడ్కి.
చిన్నదే ఇలా పెట్టి తీసేది.
ఓకేనా? 3.5 తీద్దాం. ఈ చిన్న చిన్న ఎవరికి తీయాలి, ఇందాక తీయలేదు మనం అవి అడిగితే, ఇప్పుడు అవసరం కాబట్టి తీసాం.
అవును.
ఇప్పుడు షేప్ బెల్ట్ చిన్నది, ఓకే చూడండి, ఒక లైన్ కొట్టేసేయండి. 3.5 అంటున్నాం. షేప్ బెల్ట్కి షేప్ కూడా తీయొచ్చు మళ్ళీ. 3.5 మార్క్ చేయండి.
మొన్న నాకు చెప్పారు,
ఇప్పుడు ఆ బ్లౌజ్కి షేప్ బెల్ట్ షేపే తీసాను.
చాలా బాగా వచ్చింది.
ఇది ఈ బ్లౌజ్కి చిన్నది, ఇదిగో అలా తీస్తే ఏంటంటే పొట్ట మీద ఎక్కేయకుండా ఉంటుంది.
ఎక్కడ
అప్పుడు ఇప్పుడు 6.5 చూడండి, 6.5, 6.5కు ఒక హాఫ్ ఇంచ్ కలపండి, 7, 1.5 ఖర్చు. చూడండి 3.5 పెట్టాలి సైజు, 3.5, ఇక్కడ 3 ఇలా కొట్టేయండి. ఓకేనా? ఇది ఇలా కట్ చేసేయండి. ఓకేనా? ఇది తీసేయండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసాం కదా, పావు ఇంచ్ తీసేయండి. ఇది కుట్టేటప్పుడు తెలుస్తుంది దీన్ని తీయడం వల్ల. ఇలా పెట్టండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని పర్స్ పక్కన పెట్టాం కదా, ఇది తీసుకోండి. ఇది తీసుకొని దీని మీద పరచండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఎంత కావాలి, 1 ఇంచ్ కావాలి. చూడండి 1 ఇంచ్ కావాలి. ఇదిగోండి 1 ఇంచ్ సరిపోయిందా?
సరే.
నేను ఎక్కువ వస్తుందని ముందు తీసేసాను. ఓకేనా? అందుకు అలా తీసేస్తే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూడండి, అది తీయడం వల్ల ఏమవుతుందంటే ఇదిగోండి ఇలా వస్తుంది. ఇక్కడేమో వెనక్కి బాగానే కిందకు ఉంటుంది, ఈ సైడ్కి వెళ్ళే కొందుకు ఇట్లా వస్తుంది పైకి, అందంగా ఉంటుంది. ఇలా వేయడం వల్ల ఏమవుతుంది అంటే బ్యాక్ పార్ట్ లెగవదు, ఫ్రంట్ పార్ట్ లాగేసి బ్యాక్ ఇలా పట్టుకుని ఉంటుంది, ఇదేమో ఇట్లా వస్తుంది సైడ్కి, అందంగా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? ఇది కొంచెమే పావు ఇంచి డాట్ దగ్గర నుంచి డాట్కి కూడా హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి తీసుకోవాలి మళ్ళీ తీసుకోవడం కూడా.
అయితే కొంచెం తీసుకోవాలి.
ఓకేనా? ఇది.